prajatelanganatv న్యూస్కి స్వాగతం. ఆబిద్ అలీ ఖాన్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉర్దూ భాష పరీక్ష పోటీలు. జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని మదీనా మస్జిద్ ఆవరణలో ఆబిద్ అలీ ఖాన్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉర్దూ దాని మరియు ఉర్దూ లాంగ్వేజ్ యొక్క పరీక్షలను హాఫెజ్ మొహమ్మద్ సద్దాం ఆధ్వర్యంలో హాఫెజ్ మొహమ్మద్ మునవర్, హాఫెజ్ అన్వర్, హాఫెజ్ అబ్దుల్ రౌఫ్ పర్యవేక్షణలో ఇంగ్లీష్ మాధ్యమంలో చదువుతున్న విద్యార్థులకు ఉర్దూ భాష పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఇట్టి పరీక్షల్లో 75 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాయికల్ సెంట్రల్ ముస్లిం కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ సోహెల్, ఉపాధ్యక్షులు మొహమ్మద్ షాకీర్, సెక్రటరీ ముజాహిద్, తబ్లీగ్ జమాత్ అధ్యక్షులు మొహమ్మద్ సాబీర్ షాకీర్, మొహమ్మద్ అబ్దుల్ హాషాం, మొహమ్మద్ సబీల్, మొహమ్మద్ జుబేర్, జమాత్ ఇస్లామీ అధ్యక్షులు షంషీరుల్లాహ్ తదితరులు పాల్గొనడం జరిగింది.